మిత్రులారా, నిన్నటి కంటిన్యూషన్ వేరేగా భావించకండి. మాతో పాటు మా జూనియర్ డి సుభాష్ అనే అతడు కూడా మంచి సేవారంగంలో ఉన్నాడు. కళ్యాణ వేదిక, వి- వికలాంగుల కళ్యాణ వేదిక పెట్టి అందరికీ పెండిలు చేస్తున్నాడు. తర్వాత అగరబత్తీలు తయారు చేయించి వాళ్ళకు ఉపాధి కల్పిస్తున్నాడు. తర్వాత ఇంకో అబ్బాయి మా శిష్యునితో సమానము, శ్రీకాంత్ బొల్లా అని ఇండస్ట్రియల్గా సెల ఎంటర్ప్రీనియర్ అయ్యిండు. ఆయన కూడా ప్లేట్లు, గ్లాసులు అన్నీ చేయించి ప- ఉపాధి కల్పిస్తున్నాడు. సేవారంగం అంటే మాలాంటి వాళ్ళకి ఇయ్యాలి కానీ అక్కడ అ- అది రాసుకుంటే రాసుకోడు. Group one group one officer administrator రాసుకున్నావు, కరెక్టే, మేము దానికి ఏం కాదంటలేవు. కానీ they are also eligible అని అంటే ఏం బాగుండే. కాబట్టి ఇది మీరు స్వార్థ స్వప్రయోజనం కొరకు రాసుకున్నది. నెక్స్ట్ కొత్త కమిషనర్ వచ్చినాక వీటి అన్నిటిని మార్పిద్దాం. కానీ ఎట్టి పరిస్థితులలో మా డిపార్ట్మెంట్ మా కమిషనర్గా రావడానికి వీలు లేదు. వీలు లేదంటే ఏం చేయాలి? మీరు రిటైర్డ్ జడ్జిలు, retired I A S, retired income tax వాళ్ళు, రిటైర్డ్ వాళ్ళు అంతా అప్లై చేయండి. అప్పుడు మనం కొట్లాడడానికి వీలుంటుంది. మా డిపార్ట్మెంట్ వాడే ముద్దా మీకు? వేరే డిపార్ట్మెంట్ వస్తే ఏమవుతుంది? ఇప్పుడు చూడండి, ఉదాహరణ చెప్తా మీకు. ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? ఎలక్షన్ రాగానే స్థానిక అధికారులను, పోలీసులను తీసి వేరే జిల్లాకి వేస్తుంది. ఎందుకు? ఈ ఈ డిపార్ట్మెంట్కు ఈ అధికారం ఉంటే న్యాయం జరగదు. ఎట్లా అంటే ఉదాహరణ చెప్తా. టీచర్స్ గారు అపాయింట్ చేసుకున్నారు, ముప్పై ఏళ్ళు అక్కడనే ఆఫీస్లో పెట్టుకున్నారు. ఇది ఎక్కడ న్యాయం? ఇది ఇది తెలుసా మీకు? నేను చెప్పేంత వరకు ఎవరికైనా తెలుసా? ఇటువంటి చాలా అవకతవకలు ఉంటాయి. కాబట్టి మనమే దొంగ, మనమే ఇన్స్పెక్టర్ బాగుండదు అది. మాకు ఎవ్వరి మీద కోపం లేదు, తాపం లేదు. వ్యవస్థ కోసం నేను ఆ రోజు చెప్పిన, ఇక నుంచి మాది ఫైటింగ్ ఫైటింగ్ చేసే అసోసియేషన్, సేవా సంస్థ కాదు అని చెప్పిన. ఉదాహరణకి మీకు తెలుసు, చరిత్ర తెలుసు. శివాజీకి ఒక అందగత్తెని పట్టుకొచ్చి ఉపచెప్తారు, మా అమ్మ ఇంత మా అమ్మ ఇంత అందంగా ఉంటే ఎంత మంచిగా అంద పుట్టావని రిటర్న్ పంపిస్తాడు, వద్దుపో అని. కాబట్టి ఈ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్కి రూల్స్ వాళ్ళే తయారు చేసుకొని మాలాంటి వాళ్ళని ఇన్వాల్వ్ చేయకుండా, ఇప్పుడు మా దా- మా- మా దాంట్లో ప్రభాకర్ అంటే సుభాష్ వీళ్ళందరూ అ- అర్హులు ఉన్నారు. నేను కూడా అర్హునే, కాకపోతే అరవై ఎనిమిది అట్టే కాబట్టి మా మేము అప్లై చేసుకోలేము. కాబట్టి దయచేసి ఏమనుకోకండి మీరు, డిపార్ట్మెంట్ ఉంటే న్యాయం జరగదు కాక జరగదు. కాబట్టి మీరు దయచేసి అధిక సంఖ్యలో retired officers, one one year ముందు ఉన్న వాళ్ళు, గ్రూప్ వన్ వాళ్ళు అప్లై చేసుకొని మీ మాకు మీరు మీరు వస్తే మేము ఏం అభ్యంతర పెట్టం. కాబట్టి మా డిపార్ట్మెంట్ మీరు అప్లై చేయలేదనుకో, అప్లై ఏం చేయదు, మేమేం చేయమంటారు. కాబట్టి దయచేసి మీ బంధుమిత్రులకు అందరికీ చెప్తున్న, సమాజం మొత్తం అధిక సంఖ్యలో అప్లై చేసుకోవాలి. మాకు బయట కమిషనర్గా రావాల్సిందిగా మేము మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాం. ధన్యవాదాలు.